శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం ఆశ్వీజమాసం ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లలితాదేవి సహస్రనామాలను చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. గుగ్గిలం పొడితో ధూపం వేయండి. ప్రథమ తాంబూలం అమ్మవారికి నివేదించండి. swathiherbals శ్రీశైలం వారి ఎరుపు ఒత్తులు. ఎరుపు ఒత్తులతో దీపారాధన శ్రేష్టమైనది. దుర్గాదేవి, త్రిపుర భైరవి, భైరవుడు, వారాహి, ప్రత్యంగిరి, కుజగ్రహ ఆనుకూల్యత, రవిగ్రహ ఆనుకూల్యత కోసం ఈ ఒత్తులతో దీపారాధన చేయగలరు. మేషరాశి ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. వృషభ రాశి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. మిథున రాశి ఆరోగ్య సమస్యలు కొంతవరకు తీరుతాయి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. కర్కాటక రాశి ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. అనుకున్న పనులు విజయవంతంగా సాగుతాయి. సింహరాశి ఇంటర్వ్యూలు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. చిన్ననాటి మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. కన్యారాశి బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. తులారాశి సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృశ్చిక రాశి ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. నూతన కాంట్రాక్టులు దక్కుతాయి. ధనస్సు రాశి ఆర్థిక వ్యవహారాలను ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు అందుతాయి. మకర రాశి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు.
కుంభరాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మీనరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆశ్చర్యపరుస్తుంది. నూతన మిత్రులు పరిచయమై కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు.